ఫ్రెండ్స్, నేను వైజాగ్ యాత్రికుడిని అందరికీ తెలిసి ఫంక్షన్లకి నన్ను స్పీడ్ స్పీడ్గా పిలుస్తుంటారు అందరూ. మా చిన్న చిన్న ఫ్రెండ్స్తో, పెద్ద పెద్ద ఫ్రెండ్స్తో ఫంక్షన్కి వెళ్ళి బాగా బాగా ఎంజాయ్ చేస్తుంటాను. చూస్తున్న వాళ్ళందరూ చూసి చూసి హ్యాపీ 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 అయిపోతున్నారు.
ఏ బాబోయ్, ఫంక్షన్ హాల్ ఎంటర్టైన్కి మెజిషియన్ని పెట్టారు. ఆ మెజిషియన్ ఏదేదో చేస్తున్నాడు. దాంతో చిన్నపిల్లలందరూ అయ్యో బాబోయ్ అంటూ ఆశ్చర్యపోతున్నారు. ఇప్పుడు చూడండి ఏదో చేయబోతున్నాడు. అబ్బబ్బా సూపర్గా చేస్తుండు. చిన్నపిల్లలు ఒకటే కేరింతలు. ఫ్రెండ్స్, బర్త్డేకి వెళ్ళిన తర్వాత వీడియో తీయించుకోవడం మానం కదా, మరి నించొని తీయించుకుందామంటే అందరూ పొడుగోలు ఉన్నారు. మరి కొంచెం పొట్టోలు సెట్ చేసుకొని ముందునైతే తీసుకొని మంచి వీడియో తీద్దామని భలే వచ్చింది ఫ్రెండ్స్. మరి మీకు నచ్చిందా?
YouTuber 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 YouTuber. వాళ్ళందరూ చిట్టిబాబుతో ఫోటోలు వీడియోలు తీయించుకోవడానికి చాలా ఆనందంగా ఉత్సాహంగా పోటీలు పడుతూ మొత్తం అందరూ వచ్చారు. కుటుంబ సభ్యులందరి మధ్యలో చిన్న పిల్లోడు పుట్టినరోజు వేడుకలు చాలా సరదాగా.
సో మన పెద్దోళ్ళు చెప్పారు కదా, గొడవలకి వెనకాతలన్న భోజనాలకి ముందని, సేమ్ కాన్సెప్ట్ ఫాలో అవుతుంటాను. మరి భోజనాలకి వెళ్ళాను ఫ్రెండ్స్. మరి అయితే నేను యూట్యూబర్ని కదా, మంచి మంచి వెరైటీలు అన్నీ పెట్టారు. ఇప్పుడైతే మన చికెన్ ఎవరు తినట్లే కదా, అన్ని మటన్ వెరైటీస్ పెట్టారు. ప్రాన్స్ బిర్యానీ అద్దరు కొట్టేశారు. 2 ప్లేట్లు కుమ్మో కుమ్మో కుమ్మో.
పెద్ద ఆయన యూట్యూబర్ని చూసి ఆశ్చర్యపోయి ఒక మాట అడిగాడు, యూట్యూబర్ నువ్వు చెప్పని భోజనాలకు కూడా వెళ్తున్నావని చిన్న టాక్ ఉంది అనడంతో యూట్యూబర్ అయితే చెప్పాడు, సార్ చెప్పిన భోజనాలకు మాత్రమే నేను వెళ్తాను సార్.